హైదరాబాద్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంటి దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. నీట్ సమస్యపై ఐక్య యువజన విద్యార్థి సంఘాలు ఆయన ఇంటి ముట్టడికి యత్నించారు. నీట్ పరీక్ష పేపర్ లీకేజ్ అవకతవకలపై ఎన్టీఏని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అటు ఆందోళనకారులను పోలీసులు అడ్డుకోవడంతో వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. చివరకు ఆందోళనకారులను పోలీసులు అరెస్ట్ చేసి కాచిగూడ పోలీస్ స్టేషన్కి తరలించారు.
Masterminds, the pride of India. Inter MPC, BiPC, MEC, CEC చదివిన విద్యార్థులకు సీఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
హైదరాబాద్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంటి దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. నీట్ సమస్యపై ఐక్య యువజన విద్యార్థి సంఘాలు ఆయన ఇంటి ముట్టడికి యత్నించారు. నీట్ పరీక్ష పేపర్ లీకేజ్ అవకతవకలపై ఎన్టీఏని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అటు ఆందోళనకారులను పోలీసులు అడ్డుకోవడంతో వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. చివరకు ఆందోళనకారులను పోలీసులు అరెస్ట్ చేసి కాచిగూడ పోలీస్ స్టేషన్కి తరలించారు.